ఈరోజు మనం ప్రధానమంత్రి గారు అయినటువంటి మన్మోహన్ సింగ్ గారు చేసినటువంటి కొన్ని ఆర్టికల్స్ ఉన్నవి, అవేంటో మనం చూసుకుందాం. 1932 సంవత్సరం నుండి 2024 సంవత్సరం వరకు, మరి అనగా 92 సంవత్సరాలు జీవించినటువంటి మహానుభావుడిగా మనం మన్మోహన్ సింగ్ గారిని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆర్థిక సంస్కరణల సారథి మన్మోహన్ సింగ్ గారు. మన్మోహన్ సింగ్ గారు 1932 సెప్టెంబర్ 26న పంజాబ్లోని గౌ గ్రామంలో జన్మించాడు. అతి పిన్న వయసులోనే తన తల్లిగారిని కోల్పోయి తమ యొక్క నానమ్మ గారు వాళ్ళ దగ్గర పెరిగి విద్యాబుద్ధులు నేర్చుకొని అనేకమైనటువంటి డిగ్రీలు సంపాదించి ఒక మహోన్నతమైనటువంటి స్థానంలో నిలబడినటువంటి వ్యక్తిగా మనం మన్మోహన్ సింగ్ గారిని చూడగలుగుతున్నాం. భారతదేశంలో మరి ఈ యొక్క ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్ళడానికి కారణాన్ని కూడా నిరంతరం ఆయన కృషి వరులుగా పనిచేస్తున్నటువంటి శ్రమజీవిగా మనం అతని గురించి వర్ణించుకోవటం అతిశయోక్తి ఏమి కూడా కాదు. శాంతి శ్రేయస్సు విడదీయలేనిది. శాంతి లేకుండా అభివృద్ధి సాధ్యం కాదు. అదే సమయంలో అభివృద్ధి లేకుంటే శాంతి ఉండదు. భారతదేశం అసలైనటువంటి భావతత్వం, దాని సహనశీలత, సమ్మిళత, సమానత్వం సమాజంగా ఎదగాలంటే దాని యొక్క సామర్థ్యంలోనే దాగి ఉందని చెప్పినటువంటి మహానుభావునిగా మనం మన్మోహన్ సింగ్ గారిని చెప్పుకోవడంలో అతిశయోక్తి లేదు. అదేవిధంగా 1991 సంవత్సరంలో చేపట్టినటువంటి సంస్కరణలో ఎవరిని సంతోషపరచడానికి మరి ఎవరికి అతిశయోక్తిగా ఉండటానికి కాదు, కానీ దేశం ఆర్థికంగా, వ్యవస్థితంగా మరియు పునరుద్ధరణ కలగాలి, దేశం స్థిరమైనటువంటి వృద్ధికి పునాది వేయాలన్నటువంటి కాంక్షతో అనేకమైనటువంటి సవరణలకు ఆయన తన యొక్క వంతు కృషి చేసినటువంటి కృషి వాళ్ళుగా మనం చూడగలుగుతున్నాం. ప్రజలు తమ తలసరి ఆదాయం గురించి కంటే వారి ఆదాయంలోని అసమానతల గురించి నాకు ఎక్కువ మరి ఆందోళన ఉందని మరి పేర్కొన్నటువంటి వ్యక్తిగా కూడా మనం చూడగలుగుతున్నాం. జాతీయ గ్రామీణ ఉపాధి పథకం చట్టం చేసినటువంటి వ్యక్తి కూడా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. అతని యొక్క సంకల్పంతోనే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ అభివృద్ధి పథకం అన్నటువంటిది అమల్లోకి రావడం జరిగింది. అనగా ప్రతి ఒక్క పౌరుడు 18 సంవత్సరాలకు పైబడినటువంటి గ్రామీణ ప్రాంత ప్రజలకు జీవన భద్రత కల్పించేందుకు ఈ చట్టాన్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. దీన్ని రూపకల్పన చేశాడనమాట. ప్రతి ఆర్థిక సంవత్సరంలో రోజువారీ కూలీలు కూడిన 100 రోజుల పని దినాలు ఖచ్చితంగా కల్పించాలని ఈ చట్టం యొక్క ప్రాధాన్యతను ఉద్దేశించి మరి యొక్క ప్రతి ఒక్క పౌరుడు కూడా 100 రోజుల పని కల్పించాలన్నటువంటి ఆలోచనతోనే ఈ యొక్క చట్టాన్ని తీసుకొచ్చినటువంటి మహానుభావునిగా మనం మన్మోహన్ సింగ్ గారిని చెప్పగలుగుతున్నమాట. అంతేకాకుండా 2005లో ఆగస్టులో పార్లమెంటు ఆమోదించి ఈ చట్టం 2006 ఫిబ్రవరిలో దీన్ని దశల వారీగా దేశవ్యాప్తంగా అమలుపరిచినటువంటి ఘనత కూడా మనం మన్మోహన్ సింగ్ గారికి దక్కుతుందన్నమాట. అదేవిధంగా భారత పౌరులైనటువంటి వారు వారికి కావాల్సినటువంటి సమాచారాన్ని మరి ఏ విధంగా కావాలి, మరి వారు అడిగినటువంటి సమాచారం మరి కావాల్సినటువంటి దానికి విపులంగా సమాచారం ఇవ్వాలి అన్నటువంటి దానికి పునాదిగా సమాచార హక్కు చట్టం 2005ని తీసుకొచ్చింది కూడా మన్మోహన్ సింగ్ గారు అయినటువంటిది జ్ఞాపకం చేసుకోవచ్చు. ప్రభుత్వ పాలనలో పారదర్శకత, జవాబుదారీతనం పెంపొందించుకుంటూ దీన్ని రూపొందించాడు. ప్రభుత్వ అధికారులు నుండి వివిధ రకాల సమాచారాన్ని దేశ పౌరులకి చట్టబద్ధంగా పొందేందుకు వీలు కల్పించడం ఈ యొక్క చట్టం ఉద్దేశం. 2005 జూన్ 15న పార్లమెంట్లో ఈ చట్టంను ఆమోదించగా 120 రోజుల తర్వాత అంటే అక్టోబర్ 2005 అక్టోబర్ 12వ తేదీన దీన్ని అమల్లోకి తీసుకొచ్చినటువంటి ఘనత కూడా మరి మన్మోహన్ సింగ్ గారికి చెందుతుంది. ఎందుకంటే దేశంలో ఉన్నటువంటి పౌరుడు మరి ఆర్టీఐ యాక్ట్ ద్వారా వారికి కావాల్సినటువంటి ప్రపంచం మరి యొక్క ప్రభుత్వం యొక్క అధికారితమైనటువంటి దానికి సంబంధించిన దాన్ని విపులంగా రూపొందించిన వ్యక్తిగా కూడా మనం చూడగలుగుతున్నాం. అంతేకాకుండా గృహహింస చట్టం కూడా 2005 సంవత్సరంలో తీసుకొచ్చినటువంటి ఘనత కూడా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి జరుగుతుంది. గృహహింస నిరోధక చట్టం రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులకు కుటుంబంలోని మహిళలు మరింత సమర్థవంతంగా అందించేందుకు ఈ చట్టాన్ని అమలు చేసినటువంటి ఘనత కూడా మరి మన్మోహన్ సింగ్ గారికి చెందుతుంది. అత్తారింట్లో వేధింపులు, భౌతిక దాడులు మరి నివారించేటువంటి చట్టం యొక్క ముఖ్య లక్ష్యంగా పేర్కొనడం జరిగింది. అదే కాకుండా 2005 సెప్టెంబర్లో 13 పార్లమెంటు చట్టం ఆమోదించి 2006 అక్టోబర్ 26 నుండి దీన్ని దేశంలోకి అమలు తీసుకోవడం కూడా జరిగింది. మరి అంతేకాకుండా కూడా స్పెషల్ ఎకనామిక్ జోన్ సెజ్ చట్టం 2005 సంవత్సరం దీన్ని పరిశ్రమలకు అవసరమైనటువంటి మౌలిక వసతులను కల్పనకు సింగిల్ విండో పద్ధతులు అనుమతులతో పాటు ఎగుమతులు దిగుమతులు ప్రోత్సహించేందుకు ఉద్దేశంతో ఈ చట్టాన్ని రూపొందించడం జరిగిందన్నమాట. 2005 మేలో పార్లమెంటు ఆమోదం తెలిపినటువంటిది ఈ చట్టం 2006 ఫిబ్రవరి 10 నుండి అమల్లోకి తీసుకొచ్చినటువంటి ఘనత కూడా మరి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఘనతగా చెప్పుకోవచ్చు అనమాట. జాతీయ దర్యాప్తు సంస్థ చట్టంగాను కూడా తీసుకొచ్చింది మన్మోహన్ సింగ్ గారు చెప్పొచ్చు. 2008 సంవత్సరంలో 11/26/11 అంటే ముంబై దాడులు అనంతరం దేశంలో ఉన్నటువంటి కౌంటర్ టెర్రరిజం చర్యల్లో కూడా భాగంగా ఈ చట్టం రూపొందించాడు. భారతదేశంలో మరి విధమైనటువంటి దాడులు జరగకుండా నివారించడానికి కూడా కావాల్సినటువంటి రూపకల్పన చేసినటువంటి మహానుభావునిగా కూడా మన యొక్క చట్టం ద్వారా తెలుసుకోవచ్చు. ఈ చట్టం క్రింది దేశంలో ఎక్కడైనా ఉగ్రవాదులకు సంబంధించిన సమగ్ర దర్యాప్తు కోసం జాతీయ దర్యాప్తు సంస్థను SIAను ఏర్పాటు చేయడం కూడా నెలకొల్పడం కూడా జరిగిందనమాట. 2008 డిసెంబర్ 31న ఈ చట్టాన్ని పార్లమెంట్లో ఆమోదం లభించింది. అదేవిధంగా మరి విద్యా హక్కు చట్టాన్ని కూడా బాలులకు కావాల్సినటువంటి విద్యా అర్హతలను సవరించి 2009 సంవత్సరంలో దేశంలోని పిల్లలందరికీ చదువునకు ప్రాథమిక హక్కుగా కల్పించినటువంటి ఘనత కూడా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి చెందుతుందన్నమాట. ఈ యొక్క విద్యా హక్కు చట్టం ద్వారా ఎవరైతే మరి 14 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వయసు కలిగినటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా బడిబాట పట్టించి ప్రతి ఒక్క పిల్లలను కూడా చదువుకునేటువంటి మార్గంలో నడిపించినటువంటి మహానుభావుడిగా కూడా మనం డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని అభివర్ణించినట్టు చెప్పుకోవచ్చు అనమాట. 6 సంవత్సరాల నుండి 14 సంవత్సరాల వయస్సు కలిగినటువంటి ప్రతి ఒక్క పిల్లలు అది ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా మరి వారు జీవనానికి మరి తక్కువగా ఉన్నటువంటి వారినప్పుడు కూడా మరి లేనటువంటి వారిని కూడా ప్రతి పిల్లవాడికి ధనిక, పేద, మధ్యతరగతి తారతమ్యం లేకుండా ఏ విద్యార్థి, ఏ పిల్లలైతే 6 సంవత్సరాల నుండి 14 సంవత్సరాల వయసు కలిగి ఉంటారో వారందరికీ కూడా విద్యా హక్కు చట్టం తీసుకొచ్చిన ఘనత కూడా మరి మన్మోహన్ సింగ్ గారికి దక్కుతుంది. అతను తీసుకొచ్చినటువంటి ఆర్డినెన్స్ ప్రకారంగానే ఈనాడు మరి యొక్క భారతదేశంలో విద్యా వ్యవస్థలో అనేక మంది పిల్లలు చదువుకుంటున్నారు. అనేక మంది యొక్క భావి భావత తరాల జీవితాలు స్థిరమైనటువంటి పునాది వేసిన ఘనత కూడా మన్మోహన్ సింగ్ గారికి చెందుతుందని మనం చెప్పడంలో అతిశయోక్తి ఏమి కూడా లేదనమాట. మరి 2009 ఆగస్టు 9న ఈ చట్టాన్ని పార్లమెంట్లో తీసుకొచ్చి పార్లమెంట్లో ఈ చట్టం ఆమోదించి 2010 ఏప్రిల్ 1 నుండి ఈ యొక్క విద్యా హక్కు చట్టాన్ని తీసుకొచ్చినటువంటి ఘనుడు కూడా మరి మన్మోహన్ సింగ్ గారుగా మనం వర్ణించడం జరుగుతుంది. అదేవిధంగా భూసేకరణ చట్టం 2013 నుండి కూడా తీసుకురావడం జరుగుతుంది. ప్రభుత్వాలు చేపట్టే భూసేకరణ పరిమితిగాను ఉండేలా చర్యలు తీసుకోవడం కూడా ఎంతో కృషి చేసినటువంటి మహానుభావుడిగా మనం చూడవచ్చు. 2013 సెప్టెంబర్ 4న పార్లమెంటు దీన్ని ఆమోద ముద్ర వేసి 2014 జనవరి 1వ తారీఖు నుండి దీన్ని అమల్లోకి తీసుకొచ్చినటువంటి ఘనత కూడా మరి మన్మోహన్ సింగ్ గారికి జరుగుతుంది. మన్మోహన్ సింగ్ గారు తీసుకున్నటువంటి కీలక నిర్ణయాలు దేశానికి ఆదర్శంగాను, మహోన్నతంగాను, ఒక ఉన్నతమైన స్థానంలో నింపడానికి ఎంతో కృషి చేసినటువంటి కృషివరుడు అని అనటంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదనమాట. 2008 సంవత్సరంలో 60,000 కోట్ల రైతుల రుణమాఫీ చేసినటువంటి ఘనత కూడా మరి మన్మోహన్ సింగ్ గారికి దక్కుతుందని దీన్ని పూర్వకంగా సభాపూర్వకంగా తెలియజేస్తున్నమాట. 2010లో సెప్టెంబర్ 29న ఆధార్ ప్రాజెక్టును కూడా శ్రీకారం చుట్టారు. సంక్షేమ పథకాల అభివృద్ధులకు నేరుగా వేగంగా ఆర్థిక సహాయం అందించేందుకు 2013 జనవరి 1న ప్రత్యక్ష నగదు బదిలీ డీజీపీ వ్యవస్థను పెట్టినటువంటి మహాగణుడిగా కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. భారతదేశానికి ఒక ఎన్నెముకలాగా భారతదేశం ఒక అత్యున్నతమైన స్థానంలో నిలిపినటువంటి వ్యక్తిగా మనం డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని అభివర్ణించవచ్చు అనమాట. ఆయన చేసినటువంటి కృషి ఏనాటికి కూడా వర్ణించడానికి మరి వీల్లేదనమాట. ఈ యొక్క భారతదేశం యొక్క రూపురేఖలను దశ దిశ మరి నిరంతరం మరి మారుతూ అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లో భారతదేశం కూడా నిరంతరం అభివృద్ధి చెందుతూ మరి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో నిలుస్తున్నటువంటి ఆకాంక్ష, అభిలక్ష ఆయన జీవితంలో ఉంది. కాబట్టి భారతదేశం ఒక ఉన్నతమైన స్థానంలో నిలిపిన వ్యక్తిగా కూడా మనం చెప్పుకోగలుగుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క మహనీయుని చేసినటువంటి ఆ యొక్క సంస్కరణలు, మరి ఆయన చేసినటువంటి ఆ యొక్క సవరణలు బట్టి ఈనాడు ముందంజలో ఉన్నామంటే అది ఆయన యొక్క ఘనతగా మనం అభివర్ణించుకోవటం అందులో అతిశయోక్తి లేదనమాట. కాబట్టి ఈ యొక్క వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుందని నేను చేస్తున్నాను. ఈ యొక్క వీడియోని చూసి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కూడా దీన్ని ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాను. Thank you.